తిట్టడమేనా నీ పని? ఆ ఎర్రపూకు పోస్ట్ అనే ఒక ఛానల్ ఉంది కదా, ఏదో ఇదేంటి దద్దోజనమో పులిహోరో ఏదో ఉంది కదా, వాళ్ళందరికీ కలిపి చెప్తున్నాం, మిమ్మల్ని దెంగుతా, మామూలుగా దెంగను నా కొడకల్లారా. ఎరా మీరు తెలుగుదేశం పార్టీ అని నాకు తెలుసు. నేను తెలుగుదేశం పార్టీ గురించి నేను ఏమన్నా ఫోకస్ చేశానా? నేను వైఎస్ఆర్సీపీ గురించి నేను మాట్లాడుకుంటున్నా, నేను సపోర్ట్ చేస్తా. నేను తెలుగుదేశం పార్టీ గురించి ఓవర్గా మాట్లాడింది లేదు, టార్గెట్ చేసింది లేదు, ఏమీ లేదు. మీరు ఎందుకురా రాజకీయంగా వెళ్ళిపోయి శ్రీరెడ్డి వైసీపీని సపోర్ట్ చేస్తుంది కాబట్టి తెలుగుదేశం సపోర్ట్ ఛానల్స్ అన్నీ కలిపి శ్రీరెడ్డికి వ్యతిరేకంగా కూర్చున్న వాళ్ళందరినీ ఏరుకుని వచ్చి మీరు పిచ్చ ముగ్గులన్నీ వేసుకుంటే దాన్ని నేనేంద్రా చేసేది? అది ఒక జర్నలిజం. చచ్చిపోండిరా, విషం తాగి చచ్చిపోండి మీరు, అలాంటి బతుకులు బతకండి. మీరు జర్నలిస్టులు అంటారు, ఎర్రపోకు జర్నలిస్టులు. జర్నలిజం అంటే అది కాదు. మీకు తెలియకపోతే గుద్దా నోరు మూసుకుని షెల్టర్లు వేసుకుని దెంగించుకోండి బయట. జర్నలిజం పేర్లు పెట్టుకుని మీరు ఛానల్స్ నడపకండి. మీరు మాకు చెప్పాలా ఏంటి టార్గెట్ చేస్తారు?